హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ దోసకాయ పచ్చడి. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ వాళ్ళకి బాగా కుదిరేలాగా ఈ దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో మరి చాలా సింపుల్గా మరి నోటికి ఎంతో రుచిగా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ దోసకాయ పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి, చాలా రుచిగా ఉండిద్ది. ఎంతో ఈజీగా ఈ దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో మరి ఇప్పుడు చూద్దాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టమండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో దోసకాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక దోసకాయ తీసేసుకోండి, చిన్న మీడియం సైజ్ దోసకాయ ఈ విధంగా తీసుకుని దాని మీద ఉన్న పీల్ మొత్తం తీసేయండి, తోలు తీసేసుకోండి. ఒక దోసకాయకైతే ఒక పదిహేను పచ్చిమిర్చి అయితే పట్టినాయి. పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి, ఘాటు లేకపోతే మాత్రం పదిహేను ఫిఫ్టీన్ పచ్చిమిర్చి అయ్యేదాకా పడతాయి ఒక మీడియం సైజ్ దోసకాయకి. దోసకాయని ముందు పీల్ తీసేసి చేదుందో లేదో చూసుకుని, ఇత్తనాలతో సహా చేదుందో లేదో చూసుకుని దోసకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే పచ్చిమిర్చిలు ఇలా తుంచుకుని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాము. ఈ పచ్చిమిర్చి యాడ్ చేసి మాడకుండా కలిదిప్పుతూ ఉండండి. ఇలా ఈ కలర్లోకి చేంజ్ అయినాక పచ్చిమిర్చి కాస్త మగ్గినాక ఇప్పుడు మనం శనక్కాయ పప్పులు శనక్కాయ పప్పులు కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఎక్కువ పట్టమండి, కొంచెం ఒక గుప్పుడు వేస్తే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఒకసారి గంటితో కలిదిప్పేసుకోండి మాడకుండా. ఈ విధంగా పచ్చిమిర్చి అలానే శనక్కాయ పప్పులు కూడా వేసేసుకున్నాం. అవి కాస్త మగ్గినవి గమనించారు కదండి వీడియోలో. ఇప్పుడు మరొకసారి వాటిని కలిదిప్పుకుంటూ ఉండండి. ఇవి వేగడానికి ఒక టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. పది నిమిషాల లోపు ఇవి వేగిపోతే పది నిమిషాలు కూడా పట్టదండి. సో మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గరుండి మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. మాడిపోతే మనకి మళ్ళీ పచ్చడి టేస్ట్ అనేది బాగోదు. సో మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా వరకు చక్కగా ఫ్రై అయిపోయినాయి, గమనించారు కదండి. ఇప్పుడు కొంచెం చింతపండు చింతపండు కూడా యాడ్ చేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చూసారు కదండి వీడియోలో, చాలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు కూడా ఎక్కువ పట్టదు మనకి. సో ఈ విధంగా చింతపండు కూడా యాడ్ చేసేసుకుని మరొకసారి కలిదిప్పేసుకున్నాము. ఇప్పుడు ఇవి కాస్త చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారినాక ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి, చిన్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకుని, అలానే వెల్లుల్లి వెల్లుల్లి క్రష్ చేసి అట్టు పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి వేసేయండి. చిన్నులపాయలు అండి, చిన్నులపాయలు క్రష్ చేసుకుని కాస్త దంచుకుని వేసుకోండి, బాగా నలుగుతాయి. సో ఇప్పుడు మనం సేమ్ అదే బాండీలో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా పచ్చిమిర్చి అండ్ శనగకాయ పప్పులో, అదే బాండీలో పోపు పెట్టేసుకుందాం మనం. ఈ కాస్త నూనె వేసేసి ఆ నూనె హీట్ ఎక్కంగానే ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి ఇలా తుంచుకుని వేసుకోండి. అలానే తాలింపు గింజలు తాలింపు గింజలు కాస్త పచ్చడి తినడానికి ఇంకొంచెం టేస్ట్ని పెంచుతుంది. సో తాలింపు గింజలు వేసేసుకున్నాక అలానే జీలకర్ర జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. ఇవన్నీ ఇవన్నీ మాడకుండా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మాడనివ్వకూడదండి, తాలింపు మాడిపోతే మనకి టేస్ట్ పోతుంది. సో జీలకర్ర కూడా వేసేసుకుని మరొకసారి గెంటెతో కలిదిప్పుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. అలానే ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి గెంటెతో కలిదిప్పుకోండి. ఇవన్నీ చక్కగా మనకి ఫ్రై అయిపోయినాయి మాడకుండా. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న దోసకాయ చట్నీ ఇలా ఇందాక శనక్కాయ పప్పులో పచ్చిమిర్చి అలానే చిన్నులపాయలు ఇవన్నీ వేసి మిక్సీ ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్నది కూడా ఈ తాలింపులో వేసేయండి. వేసేసి గెంటితో ఒకసారి బాగా కలిదిప్పుకోండి. మొత్తం నూనె మొత్తం పీల్చేటట్టు పచ్చడి ఒకసారి బాగా గెంటితో కలిదిప్పుకోండి. మనకి ఆయిల్ ఎక్కువే పడుతుంది తాలింపుకి, సో ఆయిల్ ఎక్కువే వేసుకుంటే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి కూడా వేసేసుకున్నాం మనం మిక్సీ పట్టుకున్నది. ఇప్పుడు ఇందాక కట్ చేసి అట్టు పెట్టుకున్న సన్న ముక్కలు కట్ చేసి అట్టు పెట్టుకున్న దోసకాయ ముక్కలు దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ రోటి పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ దోసకాయ పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ దోసకాయ పచ్చడి ఒకసారి చేసి పెట్టేయండి. ఇంకా మీకు వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఒక లైక్ ఇచ్చేయండి. మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.